అరే, నేనే మీ అందరికన్నా అత్యంత అందమైన పక్షిని. <laughs> కాలా, నువ్వు చాలా నల్లగా అందవిహీనంగా ఉన్నావు.
అందం అనేది బయటికి బాగానే ఉంటుంది, కానీ మంచి హృదయం ఇంకా గొప్పది.
నాకన్నా ఎవరు అందంగా ఉండలేరుగా. వెళ్ళొస్తా. వర్షం వచ్చేలా ఉంది. నాకు చాలా భయం వేస్తుంది. ఇప్పుడెలా? నేను పైకి ఎగరలేను. నాకు ఎవరైనా ఉంటే సహాయం చేయరా దయచేసి?
భయపడకు పారి, నేనొచ్చేసా. ధైర్యంగా ఉండు. నేను సహాయం కోసం నా స్నేహితులను పిలుస్తాను. మిత్రులారా, పారి అక్కడ వణికిపోతోంది. వెంటనే మనందరి సహాయం కావాలి.
అవునా? సరే, పదండి పదండి.
భయపడొద్దు పారి, మేమంతా నీకు సహాయం చేయడానికే వచ్చాము.
కాలా, నువ్వు అందంగా లేవు అన్నాను. నన్ను క్షమించు. నువ్వు చేసిన సహాయానికి ఎంతో ధన్యవాదాలు. కాలా, నీ హృదయం చాలా గొప్పది.
మిత్రులారా, మన రూపం ముఖ్యం కాదు, మంచి స్నేహితులు, మంచి మనసు ముఖ్యం.